అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో ఒక ఆచార్య ఉంటారన్నమాట. అంటే ఒక వుడ్ వర్కర్ వుడ్ వర్కర్ అనేది ఉంటారు. అతను చాలా బాగా చేస్తాడనమాట. ఎంత మంచి పని పని పనిమంతుడంటే ఇల్లులు కూడా ఎంతో కొన్ని సంవత్సరాలుగా స్ట్రాంగ్గా, అంటే కొన్ని సంవత్సరాలు నిలిచేలా స్ట్రాంగ్గా కట్టగల నైపుణ్యం కలవాడు. ఎంతో అందమైన ఇల్లులు కట్టగలడు. అలాగే మంచి క్వాలిటీతో మంచిగా కట్టే ఒక నైపుణ్యం ఉంటుంది అతనికి. చెక్కలతో చే సంబంధించిన ఏ ఒక్క పని కూడా అతనికి చాలా సులభంగా అవలీలగా చేసేస్తాడనమాట. అంతేకాకుండా అంత నాణ్యంగా కూడా ఉంటుంది. క్వాలిటీ వైజ్ కానీ అలాగే చూసేదానికి అందంగా కానీ ఉంటాయి. ఒక టేబుల్ చేయాలన్నా ఒక సోఫా సెట్ చేయాలన్నా చాలా బాగా చేస్తాడనమాట. ఇల్లులే కడతాడు అంటే నమ్మండి, అట్లాంటి పనిమంతుడు ఒక అతను ఉంటాడు. అతను ఒక రాజ్య రాజుకి రాజు దగ్గర పనిచేస్తూ ఉంటాడనమాట. ఆ ఆ రాజ్యంలో ఉన్న రాజు అతనిని ఎక్కువగా ఎక్కువ పని అనేది ఇస్తూ ఉంటాడు. అందమైన ఇల్లులు కట్టమంటూ ఉంటాడు. వ్యత్యాస వ్యత్యాసమైన ఇల్లులు కట్టమని చెప్పి ఆ ఇంట్లో రాజు చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. అలాగే ఇతరులకి వేరే ఎవరికైనా సరే రాజ్యంలో ఇల్లులు లేకపోతే కట్టిస్తూ ఉంటాడు. రాజ్యంలో ఉన్న అతని అంతఃపురంలో ఉంటారు కదా మంత్రులు, ఆ మంత్రులకు లేని వాళ్ళకి ఇల్లులు కట్టిస్తూ ఉంటాడు. అన్ని అన్ని పనులు కూడా ఈ యొక్క కౌన్సిల్ అతనికే ఇస్తూ ఉంటాడనమాట. చెక్కలు చేసే అతనికే ఇస్తూ ఉంటాడు. అంత మంచి పనివంతుడు. ఇలా చాలా రోజులు కష్టపడి చేస్తూ ఉంటాడు. ఒకరోజు అతనికి ఆ ఒక పని మీద చాలా విరక్తి అనేది వచ్చేస్తుంది. సరే, మనకు ఈ పనంతా ఏమొద్దు, సంపాదించింది చాలు, కాబట్టి ఇక మన ఊరికి వెళ్ళిపోయి హ్యాపీగా భార్యతో పిల్లలతో సంతోషంగా ఉండాలని నిర్ణయం చేసుకుంటాడనమాట. ఇంకా అక్కడ ఉండటం అతనికి కష్టమైపోతుంది. ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకున్నాడో అతనికి అక్కడ ఉండటం చాలా కష్టమైపోతుంది. సరే, ఎలాగైనా సరే రాజుకు చెప్పేసి మనం ఊరి నుంచి వెళ్ళాలి అని చెప్పి తన నిర్ణయాన్ని రాజుకు చెప్పేస్తాడు. రాజు కూడా సరే, నీ అభిప్రాయాన్ని నేను కాదన్ను, ఎన్నో రోజులుగా నువ్వు మంచి మంచి ఇల్లులు మంచి మంచి వస్తువులు తయారు చేశావు, వాటిని నేను ఆనందంగా ఎంతో ఎంజాయ్ చేశాను, కానీ ఆఖరిగా ఒకే ఒక ఇల్లు కట్టు, అది చాలా బాగుండాలి, చాలా అందంగా ఉండాలి, మంచిగా ఒకే ఒక ఇల్లు అనేది కట్టి తర్వాత మీ ఊరికి వెళ్ళి నువ్వు సెటిల్ అవ్వు అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టే చే చెయ్యి అని చెప్పి రాజు చెప్తాడనమాట. సరే, ఇంకా రాజు ఆజ్ఞ కాదనలేడు కదా, సరేనని ఒప్పుకుంటాడు. తను ఊరికి వెళ్ళాలన్న ఆతృతలో నాణ్యత లేకుండా మంచి వస్తువులు వేయకుండా ఎప్పుడూ ఒక కట్టడం నిర్మించాలి అంటే ఒక ఆరు నెలలు అనేది పడుతుంది అతనికి. కానీ ఈ ఇల్లు కట్టడానికి అతను ఒక రెండు నెలల్లోనే పూర్తి చేస్తాడనమాట. చాలా త్వరత్వరగా ఏదో చేసామంటే చేసామా అని మొక్కుబడిగా చేసేసి ఆ వస్తువుల్లో నాణ్యత లేకుండా అంత క్వాలిటీ అనేది లేకుండా చేసేస్తాడనమాట. రెండు నెలల్లో పూర్తి చేసేస్తాడు. తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి, రాజా పూర్తి అయిపోయింది పని చేసేసానంటాడు. రాజుకి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఎప్పుడు ఆరు నెలలు చేసే పని ఈసారి చాలా త్వరగా చేసేసావే అంటే, అవును ఇదిగో తాళం, మీరు ఆ ఇల్లు మీరు తీసుకోవచ్చు, బ కావాలంటే నేను ఎలా చేశానో చూసుకోని అంటే, లేదు లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి రాజు తిరిగి ఆ తాళాలు ఆ యొక్క ఆ కంసలతనికే ఇచ్చేస్తాడనమాట. అతను ఎందుకు రాజా నాకు ఇస్తున్నారు అంటే, అవును ఎన్నో రోజులుగా మా దగ్గర పనిచేశావు, నాకు చాలా ఇల్లులు కట్టించావు, చాలా వస్తువులు చేపించావు, అన్నిటినీ నేను ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. కానీ ఆఖరిలో నువ్వు ఊరికి వెళ్తానన్నావు, నీకు నేను ఏదో ఒకటి చేయాలి కదా, అందుకే ఈ ఇల్లు అనేది నీకోసమే నేను కట్టమన్నాను అని చెప్పి సంతోషంగా ఆ ఇంట్లో నువ్వే ఉండొచ్చు అని చెప్పి ఆ తాళాలు అనేవి అతనికే ఇచ్చేస్తాడు రాజు. అప్పుడు ఎంతో సిగ్గుపడతాడనమాట. ఏం చేయలేక అయ్యయ్యో ఇది ఎవరికో కదా పోయేది, ఎవరికో కోసమో కదా రాజు కట్టమన్నాడని నేను ఏదో మొక్కుబడిగా చేసామంటే చేసామన్నట్టు చేసేసాను, కానీ రాజు నాకే ఇస్తాడని తెలుసుంటే మంచి క్వాలిటీగా చేసుకో ఉంటాను కదా, ఎంత తప్పు చేశాము, ఇప్పుడు ఎలాగా ఆ ఇంట్లో క్వాలిటీ లేని ఆ ఇంట్లో ఎలా ఉండను, అంతేకాకుండా అది ఎప్పుడు ఇరిగిపోతుందో, చాలా ఎక్కువ రోజులు కూడా ఆ ఇల్లు నిలబడదు, అలాంటి ఇంట్లో నేను జీవించాలా, ఎంత సంశయంలో ప పడిపోయాను నేను అని చెప్పి ఎంతగానో దిగులు పడతాడనమాట. ఈ కంసలతను లాగేనండి మనం కూడా. మనం ఒక పని చేశాము అన్నప్పుడు ఆ పనిని ఏదో మొక్కుబడిగా చేసి అప్పగించేసామన్నప్పుడు ఆ తీసుకున్న వాళ్ళు ఆ పని చక్కగా వాళ్ళకు ఉపయోగపడుతుందా, వాళ్ళు చక్కగా దాన్ని వినియోగించుకోగలరా, వాళ్ళకు ఉపయోగ ఎన్ని రోజులు ఉపయోగపడుతుంది, ఇవన్నీ ఉంటాయన్నమాట. కానీ మన కోసం చేసుకున్నప్పుడు బాగా చేసుకుంటాం. అదే ఈ కంసలతను కూడా రాజుకు ఎవరికో ఇస్తాడనే విధంగా మొక్కుబడిగా చేసేసాడు. అదే అతనికనుంటే బాగా చేసుకో ఉండేవాడు కదా. అలా కాకుండా మనం నేర్చుకోవాల్సిన నీతి ఈ కథ మూలంగా ఏంటి అంటే, మనం ఏ పనైనా తలపెట్టినప్పుడు పర్ఫెక్ట్గా అది ఎలా చేయాలో ఎప్పట్లాగే చేయటం మంచిదన్నమాట. అది ఇతరులకు చేసినా ఏది చేసినా దీన్ని బట్టే మనం ఏదైతే ఇస్తామో భగవంతుడు మనకు అదే ఇస్తాడనమాట. మనం ఏదైతే చేస్తామో మనకు భగవంతుడు అదే చేస్తాడనమాట. మనం మంచి కోరితే మంచి ఇస్తాడు, చెడు కోరుకుంటే చెడు ఇస్తాడు. ఇతరులకు సాయం చేసామా మనం ఆపదలో ఉన్నప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు. ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నప్పుడు మన జీవితం అనేది ఆనందంగా గడిచిపోతుంది, భగవంతుడి అనుగ్రహం కూడా పొందుతాం. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.